అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. రియాజ్ ఎన్కౌంటర్ కేసులో బిగ్ ట్విస్ట్. కానిస్టేబుల్ ప్రమోద్ను ఆయన చంపలేదు, అసలు ఆయన రౌడీ షీటరే కాదు. రియాజ్ని ఎందుకు ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది అనేది ఒక ప్రైవేట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఇప్పుడు చేస్తున్న ఎలిగేషన్. సరే, ఒక్కసారి వాళ్ళు మాట్లాడే మాటలు ఏమంటారంటే, ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏదైతే ఉందో అది ఒక కమ్యూనిటీకి సంబంధించింది మాత్రమే బేసిక్గా. సో ఎన్హెచ్ఆర్సీనో లేకపోతే ప్రభుత్వం ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసింది కాదు. సో కేవలం ఆ నిజామాబాద్లో రియాజ్కి సంబంధించిన ఒక సామాజిక వర్గం ఉంది. సో ఆ సామాజిక వర్గం త్రూగా వాళ్ళే ప్రైవేట్గా చేసింది ఏంటంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో వాళ్ళ తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళకి నచ్చిన ఇన్వెస్టిగేషన్ నచ్చిన తరహాలో నచ్చిన రీతిలో నచ్చిన మనుషులతో మాట్లాడి వాళ్ళు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ చేశారు. సో అది ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనాలా లేకపోతే ఇంకో కమిటీ అనాలా, నేను మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే రియాజ్ అనేవాడు అసలు రౌడీ షీటరే కాదు. సో రియాజ్ అనేవాడు కానిస్టేబుల్ ప్రమోద్ని ఎందుకు చంపాల్సి వచ్చింది, చంపాల్సిన అవసరం లేదు, చంపడానికి మరి మీరు కమర్షియల్ ఏరియాలో చంపారంటున్నారు కదా, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైతే రియాజ్కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో ఈవెన్ చిన్న చిన్న పిల్లల్ని కూడా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు వాళ్ళ మీద అనేది వాళ్ళు చేసిన అలిగేషన్. అని ఇంకోటి ఏంటంటే అసలు ఇది మైండ్ బ్లోయింగ్ న్యూస్, రియాజ్కి కానిస్టేబుల్ ప్రమోద్కి మధ్య లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు చాలా ఉన్నాయి. సో రీసెంట్గానే ఒక కేసు విషయంలో 3 లక్షల రూపాయలు కానిస్టేబుల్ ప్రమోద్ రియాజ్ని అడిగాడు. సో దానివల్ల ఏమన్నా కొంచెం ఆ రప్చర్ క్రియేట్ అయ్యి so it leads to encounter అనే ఒక ఇదిని ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తున్నారు. సో ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి నేను కొన్ని క్వశ్చన్స్ అడగదలుచుకున్నా అండ్ ప్రజల్లో ఏవైతే రేజ్ అవుతున్నాయో, ఒకటి ఏంటంటే ఏదైతే కానిస్టేబుల్ ప్రమోద్ ఉన్నాడో 1 month back Nizamabad సిసిఎస్కి వచ్చాడు, కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. అంతకుముందు ఎక్కడున్నాడు? బోధనలో ఉన్నాడు. ఇది నిజం, మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. 1 మంత్లో రియాజ్కి ప్రమోద్కి అసలు గొడవలు ఏముంటాయి? ప్రమోద్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ కోసం రిక్వెస్ట్ పెట్టుకొని బోధన్ నుంచి నిజామాబాద్ వచ్చి ఉన్నాడు. సో ఆయన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడా అంత కంప్లీట్ ప్రొఫెషనల్స్. సో ప్రమోద్ విషయంలో ఆయన కానిస్టేబుల్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా ఆయన ట్రాక్ రికార్డులో ఎక్కడా కూడా ఇంత వీసంత మచ్చ కూడా లేదు. అలాంటి వ్యక్తికి ఈ సరే రౌడీ షెట్రా ఇంకొక షెట్రా అనే పక్కన పెడదాం, రియాజ్కి ప్రమోద్కి డబ్బులు ట్రాన్సాక్షన్ ఉందనేది ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చెప్తున్న మాటలు. సో ఒక్కసారి ఆలోచించుకోండి, 1 మంత్ బ్యాకే వచ్చాడు. సో కాబట్టి అక్కడ అసలు ట్రాన్సాక్షన్స్ జరిగే సీను సినిమా లేదు. అండ్ ఇతని ట్రాక్ ప్రకారం ఎక్కడా కూడా సస్పెన్షన్ ఆర్డర్స్ కానీ, లేకపోతే డిపార్ట్మెంట్కి లాయల్గా లేడు అనే ఒక ముద్ర కానీ, లేకపోతే ఎవరినో ఇది చేశాడు, కోర్టులు కేసులు ఆయన మీద ఏదన్నా ఎఫ్ఐఆర్లు అలాంటి ఏమీ లేవు. అలాంటి వ్యక్తి ఎవరితో అయినా గొడవ పడతాడా? గొడవ పడే అవకాశం లేదు. ఓకేనా? కేవలం ఒక కేసు విషయంలో రియాజ్ని తీసుకెళ్తుంటే ప్రమోదను ఇంకొక ఎస్ఐ, సో అప్పుడు మనోడు చంపాడు. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ అడుగుతుంది ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ. ఓకే, అది కమర్షియల్ ఏరియా. కమర్షియల్ ఏరియా చాలామంది ఎవరైతే జనాలు ఉంటారో ఆ జనాలు చెప్పారు కదా, దానికి సంబంధించిన విజువల్స్ అంటే వీళ్ళు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏ ఎన్హెచ్ఆర్సీనో ఇంకెవళ్ళు వాళ్ళు అపాయింట్ చేస్తే అప్పుడు దానికి సంబంధించిన ఏదైతే ఆధారాలు ఉంటాయో అథెంటిక్గా వస్తాయి బయటికి. కానీ ఇక్కడ ప్రజలు చెప్తున్నారు, అందరు చెప్తున్నా కూడా సీసీ క్యామ్ ఫుటేజ్ ఎందుకు లేదు అంటే, ఇక్కడ ఒక పక్క మనిషి చనిపోయాడు, అది ఆలోచిస్తున్నారా మీరు? ఒక మనిషి చనిపోయాడు, ఆ ఫ్యామిలీ రోడ్డును పడింది. ఒక మంచి యువకుడు ప్రజలకు సేవ చేద్దామని సో ఎన్నో ఆశలతో వచ్చిన ఒక వ్యక్తి ప్రమోద్ చనిపోయాడు. ఆ విషయం మీకు అర్థమవుతుందా? మరి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? అండ్ ఇంకొకటి, ఏదైతే రియాజ్ వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని ఇబ్బంది పెట్టారని చెప్తున్నారు, ఇబ్బంది పెడితే ఓకే, ఒకవేళ ఇబ్బంది పెట్టడం తప్పు, ఒకవేళ ఇబ్బంది పెడితే వీళ్ళు కోర్టులకు వెళ్ళి తెలుసుకోవచ్చు, మమ్మల్ని మా పిల్లల్ని ఇబ్బంది పెట్టారు, రియాజ్ చేసింది రియాజ్ అయితే మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వీళ్ళు కేసులు కోర్టులు వెళ్ళి న్యాయపరంగా పోరాటం చేయొచ్చు. అంతేగాని ఆయన భూమి మీద లేడు, మంచి పోలీస్ ఆఫీసరు, వాళ్ళ కుటుంబం అన్యాయం అయిపోయింది, మరి వీళ్ళ గురించి ఎందుకు పట్టించుకోరు? అంటే ఒక ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ మొత్తం నిజాలకి మొత్తం ఒకవైపే ఉంటే, నాణ్యానికి ఒకవైపు ఉంటే మరి ఇంకొక నాణ్యం వైపు ఎవరు చూస్తారు? ఒక్క నిమిషం ఆలోచిద్దాం. సరే, వీళ్ళు ప్రూఫ్స్ అడుగుతున్నారు కదా, మరి ఏదైతే రియాజ్ హాస్పిటల్కి వచ్చే ముందు సీసీటీవీ క్యామ్ ఫుటేజ్ మిస్ అయ్యాయి, లేకపోతే అసలు అక్కడ ప్రమోద్ని చంపాడా లేదా అనేది ఫ్యాక్ట్ ఫైండింగ్ చెప్తున్నమాట. కానీ రియాజు ఇక్కడ ఆల్రెడీ గన్ను పట్టుకున్న మాట వాస్తవం, కమర్షియల్ ఏరియాలో గన్ను పట్టుకొని కత్తి పట్టుకుని అతను చంపిన మాట వాస్తవం. సో ఇదంతా కనిపిస్తుంది కదా. మరి అలాంటి వ్యక్తి హాస్పిటల్లో అతని రక్షణ కోసమో లేకపోతే లేకపోతే ఎస్కేప్ అవుదామనే ఒక యాంగిల్లో గన్ను తీయడం అని గ్యారంటీ ఏంటి? పోలీసులు చెప్తున్నారు కదా, బాత్రూమ్కి వెళ్తా అన్నాడు. సో బాత్రూమ్కి వెళ్ళే టైంలో ఓకే పంపిద్దామని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తున్న టైంలో మనోడు గన్ను తీసి కాల్చిపోయాడు. సో అందుకనే మేము ప్రాణ రక్షణ కోసం మేము ఎన్కౌంటర్ చేశామని చెప్పి అక్కడ ఉన్న పోలీసులు చెప్తున్న పరిస్థితి. సిఐ స్థాయి అధికారి కావచ్చు, నిజామాబాద్ డిఎస్పీలు కావచ్చు, వీళ్ళంతా మాట్లాడుతున్న పరిస్థితి. సో చెప్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరిగింది కాబట్టి మీది మేము వాంటెడ్గా చేసింది కాదని చెప్పి వాళ్ళు ఇచ్చుకోవాల్సిన వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు ఇచ్చుకున్నారు. కానీ అక్కడ కత్తి పట్టుకున్నోడు ఇక్కడ గన్ను పట్టుకోవడం గ్యారంటీ ఏంటి? నడి రోడ్డు మీద అందరూ ప్రజలు కమర్షియల్ ఏరియాలో అందరూ ఉన్నప్పుడు కత్తి పట్టుకున్న రియాజ్ హాస్పిటల్లో ఎవరు లేని చోట గన్ను పట్టుకోవడానికి గ్యారంటీ ఎవరిస్తారు? ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి తెలీదా? అంటే ఎందుకు ట్రాన్స్పరెంట్గా చేయలేదు అనే ఒక కొన్ని ప్రశ్నలు నిజంగా జనాల్లో చాలా గట్టిగా వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక కమ్యూనిటీ వారుగా చూడకుండా దీన్ని కేవలం రియాజ్ రౌడీ షీటర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ తప్పు చేశాడు, బలైపోయాడు అన్నదే ఇక్కడ యాంగిల్ తప్ప దీన్ని కమ్యూనిటీ యాంగిల్గా మార్చి దీన్ని రాజకీయంగా ముడిపెట్టేసి ఏదో ఇలకత మాఫియాలు చేద్దామంటే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. సో మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.